తిరుగుతూ ఉందన్నాడు. భూమి నిజంగా తిరుగుతూ ఉంటుందా? తిరిగితే పడిపోతాం కదా. మనం పడకుండా, సముద్రాలు పొర్లిపోకుండా భూమిని తిప్పుతున్నాడండి. ఎంత స్పీడ్గా, మళ్ళీ వేల కిలోమీటర్ల స్పీడ్తో తిప్పుతూ ఉన్నాడు. సూర్యుడు, చంద్రుడు, పృథ్వీ, వృక్షజాలం ఎన్ని చేస్తున్నాడు పరమాత్మ. ఒక్కసారి ఆయన క్రియేటివిటీ ఇలా చూస్తూ ఉండాలి. చూస్తే మళ్ళీ అహంకారం రాదండి, భగవంతుడి మీద ప్రేమ పుడుతుందండి. ఇలాగే శివాజీ ఒకసారి పొద్దున్నే లేచాడు. ఆ అంతఃపురంలో కిటికీలోంచి బయటికి ఇలా చూశాడు. అబ్బా, ఎటు చూసినా పచ్చ పచ్చగా భలే బాగుందిలే అనుకున్నాడు. నా రాజ్యంలో, నా పాలనలో ప్రజలెంత బాగున్నారు, ఎంత బాగుండడానికి నేనే కదా కారణం అని లోపల చిన్న అహం బయలుదేరింది. అహం అనర్థమా లేకపోతే ఆనందమా? ఏంటి గట్టిగా చెప్పాలి. అహం అనర్థమా ఆనందమా? అనర్థం. తన శిష్యుడు అనర్థంలో పడాలనుకుంటాడా, ఆనందంలో ఉండాలనుకుంటాడా గురువు గారు? అంతే, వచ్చేసారు ఆయన. ఎవరమ్మా? సమర్థ రామదాస్ గారు. శివాజీ, కొండ మీదకి వెళ్ళాలనుకుంటున్నాను, ఒకసారి తోడొస్తావేంటి? వచ్చేటప్పుడు సుత్తి అయి పట్టుకో, ఒక గడ్డపార సుత్తి తెచ్చుకోమన్నారు. ఎందుకు గురువు గారు అన్నారు. తెచ్చుకోవయ్యా చెప్తాను. సరే కదా అని తీసుకెళ్లారు. ఇద్దరు కలిసి కొండ మీదకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ గుండ్రంగా ఒక రాయి ఉంది. ఏమయ్యా శివాజీ, కొంచెం ఇది తగులు అన్నా అన్నాడు. కొట్టవయ్యా గట్టిగా, నేను పగల కొట్టు అన్నాడు. ఆయన సుత్తి పెట్టి కొట్టాడు, గడ్డపార పెట్టి చేతితో అలా సుత్తి అలా కొడుతూ కొడుతూ ఉంటే ఒక పెళ్ళ ఇలా ఊడిపోయింది. ఆ పెళ్ళ లోపల ఒక కప్ప ఉంది. ఆ కప్పకి ఆ రాతి లోపల కొంత ఆహారము కొంత నీరు కూడా ఉందండి. అప్పుడు గురువుగారు అన్నారు, శివాజీ, రాతిలో కూడా కప్పకి ఆహారాన్ని భలే ఏర్పాటు చేసావయ్యా, నువ్వు గొప్ప రాజు అయ్యా, నీ రాజ్యంలో కప్పలు కూడా బాగా తింటున్నాయ్యా, కప్పకు కూడా పెట్టావంటే నువ్వు గొప్ప రాజు అయ్యా అనగానే సిగ్గుతో చచ్చిపోయాడు. కాళ్ళ మీద పడిపోయాడు. వెంటనే గురువు గారి కాళ్ళ మీద పడి పరమేశ్వరుని ఒక్కసారి నమస్కారం చేసుకున్నాడు. పరమేశ్వర పరంధామ, రాతిలో కప్పకి కూడా ఆహారం ఏర్పాటు చేస్తూ ఉన్నావు అని అంటే ఈ సమస్త జగత్తుకి నువ్వే కదా ఆధారం. రాతిలో కప్పని కూడా నువ్వు మర్చిపోలా, నువ్వు ఈ సమస్త జగత్తును నువ్వు మర్చిపోతా. నువ్వు చేస్తూ ఉంటే మేము చూస్తూ ఉంటాం, మేము ఆనందాన్ని పొందుతూ ఉండాలి. కానీ మేము చేస్తున్నాం అనుకోవడం ఎంత అజ్ఞానం అయ్యా అని లెంపలేసుకున్నాడు. అర్థమైందా బంగారం? అందుకని పరమాత్మ ఔన్నత్యాన్ని మనం తెలుసుకుంటూ ఒక్కసారి ఆలోచిస్తూ ఉంటే సరిపోతుంది, ఇంకేం చెయ్యకర్లా. ఒక్కసారి ఆయన ఆలోచన చేస్తూ ఆయన మీద భక్తిని ప్రేమని పెంచుకున్నట్లయితే మీరు వదిలే మొర్రో కృష్ణ నన్ను వదిలే అన్నా సరే ఆయన వదలడు. ఎలా పట్టుకుంటారు ఆయన్ని? అర్జునుడు కాళ్ళ దగ్గర కూడా కూర్చున్నాడమ్మా భగవంతుడు, పాదాల చేత తన్నించుకున్నాడమ్మా భగవంతుడు. తన్నించుకున్నాడా లేదా? నిన్ను నన్ను తంతే ఊరుకుంటామా?
అసలు కాళ్ళ దగ్గరే నీ కాలు తగులుతుంది చూసుకో, జరగడు అంటావా లేదా? రథం ముందు కూర్చుని బాణాలన్నీ గుచ్చించుకుని రాత్రి అయ్యేటప్పటికి గుర్రాలకి మందు రాసుకుంటూ వాటిని కడిగించుకుని స్నానం చేయించుకుని వాటిని మళ్ళీ మర్నాడు యుద్ధానికి రెడీ చేసి వాళ్ళ శాపాలు, గాంధారి శాపాలు, వీళ్ళ తిట్లు, వీళ్ళ చీవాట్లు అన్నీ తిని అందరి చేత బాణాలతోటి దెబ్బలతోటి గాయాలతోటి అలా ఉండిపోయినా సరే ఎవరిని రక్షించుకున్నాడు ఆయన? కర్ణుడు బాణం వేసేస్తున్నాడు, వేసేస్తూ ఉంటే రథాన్ని ఒక్క తొక్కు తొక్కాడు ఆయన. ఎవరు? ఆయన అలా ఒక్క తొక్కు తొక్కకపోతే ఆ బాణం నాగాస్త్రం వచ్చి కృష్ణ నాగాస్త్రం వచ్చి అర్జునుడిని ఛేదించేది. కానీ ఒక్కసారి ఇలా అన్నాడు, ఆ బాణం అర్జునుడి కిరీటం తగిలి వెళ్ళిపోయింది. రక్షించుకున్నాడు ఆయన. అర్థమైందా బంగారాలు? పరమాత్మ తనను ఆశ్రయించి తనకు ఒక్కసారి హృదయంలో స్థానం ఇచ్చినట్లయితే అనుక్షణం రక్షించగలిగేవాడు పరమాత్ముడు మాత్రమే. అందుకే రక్షకులు లేని వారిని రక్షించదమనుచు చక్రి రాజై ఉండను, రక్షింపు మనుచు ఒక నరుని అక్షము ప్రార్థింపనేల ఆత్మజ్ఞులకు. దాన్ని దీన్ని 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 పట్టుకుని ఏడుస్తారు ఎందుకయ్యా? నేనున్నాను రక్షించడానికి. ఐదుగురు భర్తలు రక్షించలేకపోయారు, సభ నిండుగా ఉన్న పెద్ద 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 మనుషులందరూ రక్షించలేకపోయారు. కానీ ఒక్కరే ఒక్కరు రక్షించాడు, అక్కడ లేకపోయినా సరే. ఎవరమ్మా ద్రౌపదిని రక్షించింది? అది బంగారం. నీ గౌరవాన్ని నిలబెట్టేవాడు పరమాత్ముడు మాత్రమే, నీ సంపదని నిలబెట్టేవాడు పరమాత్ముడు మాత్రమే. రాజ్యం కోల్పోయి అడవుల పాలైపోయినటువంటి పాండవులకి రాజ్యాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని సింహాసనం మీద కూర్చోబెట్టింది ఎవరయ్యా? పరమాత్ముడు కాదా? విభీషణుడు తనని ఆశ్రయించిన మాత్రం చేతనే లంకకి అధిపతిని చేసి కూర్చోబెట్టాడు విభీషణుడిని. అది నాన్న పరమాత్మ గొప్పతనం. తాను వెనకాల ఉండిపోతాడు, మనల్ని ముందు కూర్చోబెడతాడు, అనుక్షణం రక్షించుకుంటాడు. కనుక ప్రేమించవలసింది ఆయన్ని, తెలుసుకోవలసింది ఆయన్ని, ధ్యానించవలసింది ఆయన్ని, ఆశ్రయించవలసింది ఆయన్ని, నమస్కరించవలసింది ఆయన్ని, కోరుకోవలసింది ఆయన్ని. కనుక.